ఆ అకౌంట్ నంబర్లు రాజుల వాళ్ళ దీంతో డబ్బులు వచ్చేది వాళ్ళే.
Sir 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 actually sir మేము మన రైతు బంధువులు ఏవైతే పడ్డాయో మామూలుగా ఆ అకౌంట్స్ పంపించినాము. అసలు యాక్చువల్ రీజన్ ఏంటంటే మాకు కూడా అది క్లియర్ తెలియట్లా. వాళ్ళు ఏమంటున్నారంటే అకౌంట్ మిస్టేక్ వల్ల అది పడ్డదని చెప్పేసి వాళ్ళు రిప్లై ఇచ్చారు. మాకు చేసినాము, మళ్ళీ రెక్టిఫై చేసి అప్పుడు తెల్లారి నేను పంపించేసాను.
వెరిఫికేషన్ చేసి పంపించారు. మీరు పంపారు, హెడ్ ఆఫీస్కి పోయింది అక్కడ కమిషన్.
కమిషనర్ పంపించారు సార్. నిన్న మన రైతులు కొంతమంది డి ఆఫీస్కి వెళ్ళారు. వెళ్ళేస్తే వాళ్ళు కూడా పంపించేశారంట. ట్రెజరీ కమిషనర్ కూడా అవసరం లేదు సార్, మనకి జస్ట్ ట్రెజరీకి పంపిస్తారు. ట్రెజరీ పంపించేస్తే అమౌంట్ శాంక్షన్ అన్నమాట. మన ఈ సంవత్సరానికి సంబంధించింది ఇప్పుడు మన జూన్లో కనుక 18 తర్వాత పడే ఛాన్సెస్ ఉన్నవి. దానికి సంబంధించింది కూడా మ్యాక్సిమం కూడా అయిపోతుంది ఈ 18 కల్లా. అలాగే కొందరికి ఏంటంటే అలాగే చాలా సంవత్సరాల నుంచి కొంతమంది పెండింగ్లో ఉండిపోయాయి. అంటే మనకు కట్ ఆఫ్ డేట్ 2018 ఫిబ్రవరి వరకు ఉండిపోయింది. ఆ తర్వాత కొత్తగా పట్టా సో ఇష్యూ సంబంధించి అదే నిన్న వచ్చింది సార్. అయితే నిన్న విషయం ఒకటి మన పేపర్లలో కానీ డిపార్ట్మెంట్ కానీ మన సైంటిస్ట్ కానీ చెప్పేది ఒకటి, వర్షాలు పడినంత వరకు ఎవరైనా వాళ్ళ వాళ్ళు ఏం చేసారు, ఈ పొడి దుక్కులు వేసేసి పైనుంచి స్ప్రింక్లర్ ద్వారా ఇరిగేషన్ ఇచ్చేసి పైనుంచి వాటర్ చేసి. సో అప్పుడే మనం ఒకవేళ భూమిలో ఎండాకాలంలో మనం నిన్న మాట్లాడినప్పుడు ఎంక్వైరీలో నాకు తెలిసింది ఏంటంటే రైతులు ఆల్రెడీ గత 5 రోజుల కిందనే వాళ్ళ దగ్గర విత్తనాలు సబ్స్టిట్యూట్ తీసుకున్నారు. అంటే ఈ కంప్లైంట్ ఇచ్చిన రైతు ఎవరైతే ఉన్నారో ఆయన ఆల్రెడీ వాళ్ళ దగ్గర విత్తనాలు తీసుకున్నాడంట. అంటే రీప్లేస్మెంట్ కింద వాళ్ళకు మాట్లాడి వాళ్ళ విలేజ్ పర్సన్ అమ్మిల్లట. అమ్మిన పర్సన్ దగ్గర రీప్లేస్మెంట్ కింద ఆల్రెడీ తీసుకున్నారంట. తీసుకొని ఆయన కంప్లీట్ రిటర్న్ ఇవ్వమంటే ఇయ్యడు. ఇప్పుడు ఆయనకు మీ జిరాక్స్ ఇవ్వండి, నాకు రిటర్న్ కంప్లీట్ ఇవ్వమంటే నేను ఏం సార్ నాకు సంబంధం లేదు, నేను ఇవ్వదలుచుకోలేదు, కానీ మీరు కంపెనీని బ్యాన్ చేయండి సార్ అంటాడు. ఓవరాల్గా కంపెనీని నన్ను బ్యాన్ చేయమంటాడు. అది ఎట్లా పాసిబుల్ నాకు అర్థం కావట్లేదు. వేసుకున్నా నా ఇంట్లో నేను వేసుకున్నా, ఏం చేసిండు, తెల్లారికి సగం జరిగిన సరిపడా మాయిశ్చర్ అనేది భూమిలో ఉండి విత్తనం మంచిగా వస్తుంది. అప్పటి వరకు మనం ఏ సీడ్ వచ్చినా కూడా ఈ ఇష్యూ అయితే నాకు తెలిసి అందరికీ కూడా సార్ ఇప్పుడు ఈ ఇష్యూ ఇక్కడ ఇది ఒకటే కాదు, మిగతా ఇష్యూస్ కూడా ఎక్కడైనా కూడా ప్రతి చోట కూడా ఇట్లాంటి ఇష్యూ బయటకు వస్తూ ఉంటాయి.
22-24 ఇచ్చారు. షేక్గూడకు ట్రైబల్ వెల్ఫేర్కి మంజూరైంది 1 లక్ష. మండల సర్వసభ సమావేశము మండల అధ్యక్షురాలు కళ్యాణ్ లక్ష్మీ రాజేశ్వర్ గారి అధ్యక్షతన జరిగింది. ప్రతి ఈ 5 సంవత్సరాల్లో ప్రతి సమావేశంలో మండల స్థాయి సమస్యలు సర్పంచులు కానీ ఎంపీటీలు చెప్పిన వాటికి మండల అధికారులతో జవాబు ఇప్పించి ఈ లెవెల్ పరిష్కరణ ఇక్కడ పరిష్కారం కానీ జిల్లా పరిషత్ సమావేశంలో అక్కడ ప్రస్తావిస్తూ జిల్లా కలెక్టర్ గారిని జడ్పీ చైర్మన్ దృష్టి తీసుకెళ్ళి జిల్లా అధికారుల సహకారంతో చాలా సమస్యలు మండల పరిష్కరించడం జరిగింది. అదే సంస్కృతి చాలా మంచి సంస్కృతితోని వివిధ పార్టీల నాయకులు గతంలో మేము ప్రతిపక్ష జడ్పీటీసీ ఎంపీపీ అధికార పార్టీ ఉండే అయినా కూడా అందరం అన్నదమ్ముల్లాగా ఒక కుటుంబ సభ్యులాగా మేము వ్యవహారాన్ని నడిపి మండలంలో ఒక్క రోజు కూడా మండలం మీటింగ్లా ఎన్నడూ బైకట్ కానీ ఎన్నడూ నిరసనలు తెలుపకుండా మండల అధికారుల సహకారం చాలా మంచి అధికారులు, ఎంపీడీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ మండల అధికారులు అందరూ మంచి హృదయంతో పనిచేసి మాకు సహకరించడానికి వారందరికీ ప్రత్యేకంగా పేరు పేరు ధన్యవాదాలు. ఇదే సాంప్రదాయం మేము ఉన్నా లేకున్నా మేము ఇంకా 20 రోజుల మాది పూర్తి అవుతుంది. మీరు ఇదే సహకారాన్ని మండల అధికారులు అందించాలా. మీ సహకారంతోనే మండల అభివృద్ధి అవుతుంది, భవిష్యత్తులో కూడా జరగాలని కోరుకుంటూ, అదేవిధంగా మహిళా ఎంపీటీసీలు, మహిళా సర్పంచులు వారు కూడా ప్రతి సమస్యల మీద వచ్చి అడగడం, జవాబు చెప్పడం ఒక పద్ధతితో నడుస్తుంది. మరి ఇదే పద్ధతి భవిష్యత్తులో కొనసాగాలని చెప్పి నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తూ అందరికీ.